కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సబ్బండ వర్గాలకు న్యాయం జరుగుతుందని కాల్వ శ్రీరాంపూర్ కాంగ్రెస్ పార్టీ యూత్ మండల అధ్యక్షులు సున్నాయి టెంకం శివరామకృష్ణ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం కేంద్రంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 6 గ్యారెంటీలో మరో 2 గ్యారెంటీలు 500కే గ్యాస్ సిలిండర్, 200కే ఉచిత కరెంట్ ఇటీవల ప్రారంభించి హర్షం వ్యక్తం చేస్తూ కాల్వ శ్రీరాంపూర్ మండలం యూత్ అధ్యక్షులు సున్నాయి టెంకం శివరామకృష్ణ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. శ్రీరాంపూర్ కాంగ్రెస్ పార్టీ యూత్ మండల అధ్యక్షులు సున్నాయి టెంకం శివరామకృష్ణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా 6 గ్యారెంటీలలో 2 గ్యారెంటీలు అమలు చేయగా ఇటీవల మరో 2 గ్యారెంటీలను అమలు చేశామన్నారు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాలను ప్రారంభించారన్నారు. ఇచ్చిన మాట ప్రకారం మిగతా హామీలు కూడా ఒక్కొక్కటిగా తప్పకుండా అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తారన్నారు. 2 గ్యారంటీలు అమలు చేసినందుకు మహిళల పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
ముఖ్యంగా మన ప్రభుత్వం మహిళల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం, యువత ప్రభుత్వం, అన్ని సంబంధ వర్గాల ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. దానిలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలలో భాగంగా మనకు ముందుగా మహిళలకు బస్సు ప్రయాణం అనేది ఉచితంగా కల్పించడం జరిగింది. తర్వాత ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలు కవరేజ్ చేయడం జరిగింది. మొన్న రోజుల మనకు 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే గ్యాస్ ప్రతి పేదవాడికి గ్యాస్ అనేది 1200, 1100, 900తో తీసుకుంటారు. దానిలో భాగంగా మనం 500 రూపాయల గ్యాస్ సిలిండర్లో భాగంగా అది కూడా ప్రవేశపెట్టి తెలంగాణ ప్రజలకు మేలు చేకూర్చడం జరిగింది.